మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు దోవా రమేష్ రామ్జీ, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, జై భీమరావు భారత్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు, దళిత ఉద్యమకారుడు పర్రే కోటయ్య గారిపై బాపట్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు చేసినటువంటి వ్యాఖ్యల్ని మా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు మా పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్రే కోటయ్యని ఒక బ్లాక్ మెయిలర్ అని సమాచార హక్కు చట్టాలు వేసి ప్రభుత్వ అధికారుల్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడని చెప్పేసి ఎక్కడో మారుమూల ఉన్నటువంటి బాపట్ల జిల్లాలో నగరం నుంచి వచ్చేసి బాపట్ల ప్రజల మధ్య దళితులు బలహీన వర్గాలు అన్నదమ్ముల్లో కలిసి ఉన్నారు, నువ్వు కుల వైషమ్యాలు పెంచుతున్నావు అని చెప్పేసి ఏదైతే అసంబద్ధమైన వ్యాఖ్యలు చేస్తారో ఆ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఆర్టీఐ చట్టాలు వేసి అధికారులకి వినతిపత్రాలు ఇచ్చి, అదేవిధంగా ఈ బాపట్ల ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమ మైనింగు అక్రమ మైనింగ్ జరగట్లేదు, సక్రమే జరుగుతుందని చెప్పేసి ఒక పార్టీ అధికార పార్టీ ప్రతినిధిగా నువ్వు ఏదైతే ప్రకటన చేస్తావో అది సిగ్గుచేటు ప్రకటన అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే మా పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్రే కోటయ్యని బ్లాక్మెయిలర్ అని, దందాపరుడని, రౌడీ షీట్ అని చెప్పేసి అన్నారో, ఈ భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ఒక వ్యక్తిని రౌడీ అనడానికి హక్కు లేదని, రౌడీ షీట్లు తెరిచే అధికారం కూడా పోలీసుల అధికారికి లేదని చెప్పేసి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మీకు నగరంలో రౌడీ షీట్ ఉందని ఏ అధికారి అయితే మీకు సమాచారం ఇచ్చారో ఆ అధికారిపైతో పాటు మీ మీద కూడా మేము ఈరోజే చట్టమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. మీ మీద పరువు నష్టం దావా కూడా వేస్తాం. మా మా జిల్లా అధ్యక్షుడు పర్రే కోటయ్యని బ్లాక్మెయిల్ అన్నందుకు, దందాలు చేస్తున్నానందుకు, డబ్బులు గుంజుతున్నాడని చెప్పి అన్నందుకు మేము వేస్తూ ఉన్నాం. హైకోర్టులో కూడా మీరు చేసినటువంటి అన్ని ఆరోపణలపైన మేము మా పార్టీ లీగల్ టీం ఒకటి ఉంది, జైభీమ్ యాక్సెస్ జస్టిస్. ఆ టీం మొత్తం కూడా ఈ రోజు నుంచే బాపట్ల పట్టణంలో అధికార పార్టీలు మీరు చేపడుతున్నటువంటి అన్ని దందాలపైన, అక్రమ వ్యాపారాలపైన మేము ఒక లీగల్ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా వచ్చిన మా రిపోర్ట్ ప్రకారం మీ పైన, మీ పార్టీ నాయకులపైన హైకోర్టులో మా అధినేత జడా శ్రావణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రిట్ పిటిషన్ దాఖలు చేసి మీ పైన న్యాయ పోరాటం చేయడానికి ఈ రోజు నుంచే మేము సిద్ధంగా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీరు కానీ మా పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్రే కోటయ్య పైన చేసినటువంటి వ్యతిరేక వ్యాఖ్యలను కానీ మీరు ఉపసంహరించుకోకుండా ఉంటే ఖచ్చితంగా మీ పైన చట్టపరమైన చర్యలు ఈ రోజుకే మేము సిద్ధపడతా ఉన్నాం. ఖచ్చితంగా మీపై న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. మీరు బహిరంగంగా ఒక దళిత నాయకుడిని పర్రె కోటయ్యకి క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము మిమ్మల్ని నిద్రలేని రాత్రులు గడిపే విధంగా మేము ఈ రోజు నుంచే పూనుకుంటామని చెప్పేసి మీ అందరికీ మీకు మరొకసారి తెలియజేస్తూ, మీ పక్కన ఉన్నటువంటి మీ పక్కన ఉన్నటువంటి ఏదైతే గ్రామ పార్టీ మీ అధ్యక్షుడు మీ మీ పక్కన ఉన్నటువంటి ఎవరైతే దళిత నాయకులు విలేకరుల సమావేశంలో పెట్టి పాల్గొన్నారో వారందరూ కూడా ఇదే సందర్భంగా ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మీకు దమ్ముంటే గ్రామ పట్టణ అధ్యక్షుడిగా గొల్లపల్లి సూర్యారావుని తీసేసి మా దళితులకు అవకాశం ఇవ్వండి, బాపట్లలో మేము ఎక్కువ మెజార్టీలో ఉన్నామని చెప్పేసి మీరు పట్టణ అధ్యక్షుడు పదవి తెచ్చుకోండి. జై భీమరావు భారత్ పార్టీ తరఫున మేము ఒక దళితుడికి పట్టణ అధ్యక్షుడు ఇచ్చి మేము హర్షిస్తాం. అంతేగాని ఎవరో రమ్మంటే సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఆ విలేకరుల సమావేశంలో పాల్గొని దళిత పార్టీ పార్టీలపైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం సోదరులారా మీకు కూడా మేము సహించేది లేదని చెప్పేసి మీకు కూడా మేము హెచ్చరిక చేస్తూ, ఖచ్చితంగా గొల్లపల్లి శ్రీనివాసరావు చేసినటువంటి అసంబద్ధ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున మేము మరి ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రె కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి నిన్న నేను గొల్లపల్లి శ్రీనివాసరావు పట్టణ అధ్యక్షుడు అయినటువంటి గొల్లపల్లి శ్రీనివాసరావు అతిథి నివాసం గురించి నేను మున్సిపల్ కమిషనర్ గారికి ఆధారాలతో సహా నేను నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది అక్రమ కట్టడము అని. ఇది నేను ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ద్వారా నేను గత ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున మరి అతిథి గృహం అక్రమ కట్టడాలని చెప్పి నేను ఒక ఆర్టీఐ ద్వారా నేను అడిగాను. మరి కమిషనర్ గారు ఆఫీస్ నుంచి నాకు ఇచ్చారు. ఇది మున్సిపాలిటీకి వ్యతిరేకంగా అక్రమంగా కట్టడాలు కట్టారు, దీని మీద హైకోర్టులో స్టే తెచ్చుకున్నారని చెప్పి నాకు ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీదే నిన్న నేను కంప్లైంట్ ఇచ్చాను. మరి ఈరోజు పట్టణాధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు గారు నా మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా దుర్మార్గం. ఎందుకంటే నేను నగరం మండలం దేవరకొండవారిపాలెం మరి వాసిని. మరి ఇక్కడ నేను జై భీమరావు భారత పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. మరి మా జడా శ్రావణ్ కుమార్ నాయకత్వంలో నేను ఎంపీగా పోటీ చేశాను. మరి శ్రీనివాసరావు గారు నా మీద అనేకమైన ఆరోపణలు చేశారు. నీ దగ్గర ఆధారాలు ఉంటే ఓపెన్ ఛాలెంజ్కి నేను సిద్ధం, నువ్వు ఎక్కడ పెట్టినా సరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆధారాలతో నేను తీసుకొస్తాను, నువ్వు ఎప్పుడు వస్తావో చెప్పు, నేను నీ మీద ఆధారాలను తీసుకొచ్చి నేను చూపిస్తాను, నువ్వు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ మొత్తం. ఎందుకంటే ప్యాట్సన్పేట నేను అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పి నేను అధికారులందరినీ అడిగాను. మరి వాళ్ళు ఎవరు కూడా నాకు సమాధానం ఇవ్వలేదు. దాని మీద నువ్వు నాలుగు లక్షలు నేను డిమాండ్ చేశానని చెప్పావు. ప్యాట్సన్పేటలో అక్రమ కట్టడం ఆరు వందల డెబ్బై ఒకటి బై ఒకటిలో ఒకసారి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించారు. మళ్ళీ రెండోసారి రిజిస్ట్రేషను ఆరు వందల డెబ్బై ఒకటి ఫోర్లో మళ్ళీ చేయించారు. అంటే ఇది అక్రమం కాకుండా సక్రమమా నీకు తెలుసా?
గతంలో వైసీపీ ప్రభుత్వంలో సిద్ధం సభకి ఆ దానియేలు అనే అతను సిద్ధం సభకి జనాన్ని పోగు చేస్తే నువ్వు ఇప్పుడొచ్చి మా మాజీ కౌన్సిలరు ఇతను ఇతను కట్టేది సక్రమే అని చెప్పి ఈయన సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఈయనేమన్నా ప్రభుత్వ అధికారా? ఆర్టీఐ వేస్తున్నావు, ప్రజా ప్రజా సమస్యల మీద మరి అర్జీలు ఇస్తున్నావు అంటున్నావు. మరి నువ్వు ఆ పట్టణాధ్యక్షుడు అయింది ఏడు నెలలు అవుతుంది, ఒక్క ఒక్కరికైనా దళితులకైనా సరే, ఎస్టీలకైనా సరే, బీసీలకైనా, నీ సామాజిక వర్గానికైనా ఒక్కరికైనా పనిచేసావా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను మరి గౌరవ కలెక్టర్ గారు స్పందన కార్యక్రమంలో ప్రత్యేకంగా ఎస్టీల కోసం పెడితే నేను పదిహేడు మందికి ఎస్టీలకు జాబ్ కార్డులు ఇప్పించడం కూడా జరిగింది. మరి నేను ఇచ్చినట్టు అర్జీ అర్జీకి కలెక్టర్ గారు స్పందించి వాళ్ళకి పేదవాళ్ళకి మరి ఈ బతకాలి అని చెప్పి ఇళ్ల ప్లాట్లకు కానీ అలాగే జాబ్ కార్డులు కానీ ఎలక్ట్ చేశారు. నేను కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకున్నాను ఈ సందర్భంగా. మరి నువ్వేం చేసావు? నువ్వు చేసే అన్ని దుర్మార్గాలు కాదా? నువ్వు ఏం సంపాదించావు? ఏం చదువుకున్న, ఏం చదివి, ఏం ఉద్యోగం చేసి వందల కోట్లు నువ్వు సంపాదించావు? నువ్వు పార్టీలో నలభై సంవత్సరాల మట్టి పనిచేస్తున్నాను అన్నావు. నీకేం సంపాదనతో నీకు అన్ని కోట్లు ఎలా వచ్చినాయి? దీని మీద కూడా నేను లీగల్గా నేను ప్రొసీడ్ అవుతాను. అదేవిధంగా నువ్వు కాకని జై భీమరావు భారత పార్టీని కించపరిచి మాట్లాడితే కనుక నీ మీద లీగల్గా వెళ్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నువ్వు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు మరి పలికావో నువ్వు బేషరతుగా వెనక తీసుకోకపోతే మేము లీగల్గా మేము ప్రొసీడ్ అవుతామని చెప్పి జై భీమరావు భారత పార్టీని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మరి ఈరోజు మా జడా శ్రావణ్ గారి నాయకత్వంలో మరి మాట్లాడి మరి ఏమైతే నీ మీద చర్యలు తీసుకోవాలో, నువ్వు చేసినటువంటి అక్రమాలు అన్యాయాల గురించి కూడా మేము వివరించడం జరిగింది. మరి ఒక దళిత మహిళ షాపు తీసేయమని చెప్పి నువ్వు ఫోన్ చేసింది నిజం కాదా? మేము సాక్ష్యాధారాలతో నిరూపిస్తాం. అదే దళితుల చేత నువ్వు మాట్లాడిస్తున్నావు. నీకేదైనా అసలు సభ్య సమాజం ఉందా నీకు? దళితులు ఉద్యోగాలు లాక్కొని నువ్వు దళితులకి ఇప్పిస్తావా? ఏ నీ పట్టణ అధ్యక్షుడు పదవి తీసేసి అతనికి పోయావు. నీ పట్టణ అధ్యక్షుడికి నువ్వు అనర్హుడివి కాబట్టి నువ్వు ఇమ్మీడియట్గా రాజీనామా చేసి మా దారా అశోక్ ఇవ్వు. మా ఎస్సీలకి మా ఎస్సీలకి ఎందుకు పెడుతున్నావు? ఈ విషయం మాత్రం మేము సీరియస్గా తీసుకుంటాం. నువ్వు అక్రమ ఇసుక తోలతలేదు, తవ్వే వాళ్ళు వేరే ఉన్నారు కదా. మరి ప్రభుత్వం నీ ఆధీనంలో ఉంది. మరి మీ అధికారులు జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఎనభై సెంటు పట్టా భూమి కొన్నారు, నాలుగు ఎకరాలు డీకా పట్టా భూమి మట్టి తీస్తుంటే అరవై అడుగులు తీశారు. ఈ ప్రభుత్వ అధికారులు నువ్వేం చేస్తున్నావు? నీ నీకు నీకు సంబంధం లేదా? నువ్వు పట్టణ అధ్యక్షుడివి, నువ్వెందుకు ప్రశ్నించట్లేదు? నువ్వెందుకు అరికట్టట్లేదు? అంటే నువ్వు చేస్తే సంసారం, అవతల వాళ్ళు చేస్తే వ్యభిచారమా? నీకేమాత్రం బాపట్ల ప్రజల మీద అభిమానం గౌరవం ఉంటే ముందు అక్రమ ఇసుక తవ్వినటువంటి వారి నీ అనుచరుల మీద నువ్వు ప్రభుత్వ అధికారుల చేత కేసు కేసు బుక్ చేయి.
అక్కడ తీసినటువంటి మరి ప్రభుత్వం భూమి మట్టి ఎంతైతే తీసారో సర్వే చేయించి వాళ్ళకి ఫైన్ వేయించు మైనింగ్ అధికారుల చేత. అప్పుడు మేము నమ్ముతాం నీ మీద. అంతేగాని నువ్వు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి నువ్వు ఎవరినో బదనాం చేయాలంటే ఇక్కడ ఎవరు నువ్వు చెప్పిన మాట నమ్మటానికి బాపట్ల ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు చాలా తెలివి గల వాళ్ళు. నువ్వు చేసే అరాచకాలన్నీ ప్రజలందరికీ తెలుసు. ప్రభుత్వం కూడా నిన్ను ఏం చేయాలనేది, నిన్ను ఎప్పుడు తీసేయాలని కూడా ఆలోచనలో ఉంది. ఖబర్దార్, గుర్తుపెట్టుకో. జై భీమ్, జై భారత్.